భారతదేశ డెబ్బై ఆరవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు ఆగస్టు పదమూడు నుంచి పదిహేను వరకు మూడు రోజులు జాతీయ తిరంగ దినోత్సవంగా ప్రకటించిన సందర్భంగా తిరుపతి జిల్లా sullurupeta బీజేపీ యువమోర్చా ఆధ్వర్యంలో మంగళవారం ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థిని విద్యార్థులు వారి కేరింతలు అందరి దృష్టిని ఆకట్టుకున్నాయి. విద్యార్థులు, బీజేపీ నాయకులు భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో పట్టణ వీధుల్లో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ వద్ద విద్యార్థులచే మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు నూతలపాటి శ్రీనివాసులు మాట్లాడుతూ పట్టణంలో ప్రతి ఇంటిపై పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జాతీయ జెండాను ఎగురవేసి త్రివర్ణ పతాకాన్ని గౌరవించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా నాయకులు ఆరణి విజయభాస్కర్ రెడ్డి, మహిళా మోర్చా కార్యదర్శి బెజవాడ విజయలక్ష్మి, నాయకులు దుర్గి రమేష్, సూరిబాబు, అత్తిరాల కిరణ్ కుమార్ గౌడ్, మహేష్, బురగ మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.